ఈరోజు మీ అందరికీ మా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అండ్ ఈరోజు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, కొడంగల్ నుంచి దేవాస్వామి గారు వచ్చారు. అండ్ వాళ్ళ మైండ్లో రకరకాల క్వశ్చన్స్ ఉన్నాయి. అతను ఒక చాలా మంచి స్పిరిచువలిస్ట్ అండ్ ఒక మంచి సాధకుడు అండ్ దాంతో పాటు మంచి సేవలు కూడా చేస్తారు. ఇంకో ఎంత చెప్పినా సరే వాళ్ళ గురించి తక్కువ, బట్ అయినా సరే కూడా మనసులో కొంచెం క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ ఏంటి వాళ్ళకు అడిగి చూద్దాం. అండ్ వాళ్ళే చెప్తారు, వాళ్ళు అడుగుతారు. దాని గురించి వాళ్ళ డౌట్ ఈరోజు నేను క్లారిఫై చేస్తాను. ఓకే, నమస్కారం,
సార్ నమస్కారం.
చెప్పండి.
మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ తగ్గడానికి గల కారణాలు తెలుసుకోవాలని చెప్పింది sir.
Okay, immunity, yes, immunity తగ్గుతుంది.
ఉమ్,
ఎక్కువ మందికి ఇమ్యూనిటీ ఇప్పుడు ఉన్న కాలంలో తగ్గిపోతుంది.
అవును.
తగ్గడం వల్ల ఏమవుతుందంటే మనకు చాలా ఘోరమైన వ్యాధులు వచ్చేస్తాయి, లేకపోతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ వస్తుంది అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జ్వరాలు వచ్చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఓకే, ఇది అన్నీ జరుగుతుంది. సో అక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే
ఉమ్,
ఇమ్యూనిటీ మనకు ఎందుకు తగ్గింది?
అవును.
ఓకే,
అవును.
సో ఇమ్యూనిటీ తగ్గడానికి అసలు చెప్పాలంటే నిజమైన కారణం ఏంటంటే మన జీవితం, మన జీవితం the life style,
ఉమ్. life style,
మన జీవన శైలి,
జీవన శైలి.
మన జీవన శైలి బట్టి ఇది మొత్తం టోటల్గా డిపెండ్ అవుతుంది.
ఓకే.
మనకు రోగాలు రావడానికి కూడా అదే అన్ని కారణం జీవనశైలి.
జీవన శైలి. ఓకే.
జీవనశైలి మనకు సరిగా మనం ఉంచితే రోగాలు అన్నీ రావు, ఒకరు ఆరోగ్యంగా బ్రతకగలుగుతారు.
ఉమ్, ఓకే. Okay okay okay.
Okay, In case ఎట్లా కాదు, మనము జీవనశైలి మార్చేసాము అంటే ఇప్పుడు అమెరికాలో, హాంకాంగ్లో, లండన్లో, జర్మన్లో, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంట్రీస్లో వాళ్ళ జీవనశైలి ఎలా ఉంది, మనం కూడా అదే టైపు చేసామనుకోండి.
ఉమ్, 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 ఉమ్,
సో డెఫినెట్గా అక్కడ ఏమవుతుందంటే మనం కూడా వాళ్ళ లెక్క ఈ సంసారంలో సఫర్ అవ్వాలి, వాళ్ళ లెక్క మనం కూడా బాధపడాలి, వాళ్ళ లెక్క మనకు కూడా రకరకాల రోగాలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇది అన్నీ ఖచ్చితంగా జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఓకే, సో అందుకే ఆ టైపు జీవనశైలి మనం మానేసి మనకు మనం ఎలా ఉంచాలంటే ఒక భారతీయ జీవన శైలిలో మనం ఉండాలి, ఒక వాస్తవంలో ఉండాలి.
ఉమ్, ఓకే. వాస్తవంలో.
ఓకే, ఒక భారతీయ జీవన శైలి అంటే ఏంటి అంటే, పొద్దున ఒకరు లేచి కూర్చుంటే సాయంత్రం వరకు పడుకున్నప్పుడు వరకు వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ఏ టైప్ ఆహారం తీసుకుంటున్నారు, ఓకే, అండ్ ఎలా ఉంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారా లేదా, లేకపోతే రకరకాల బాధపడి ఉంటున్నారు, ఇదే అన్ని డిపెండ్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే, సపోజ్ మీరు ఏమైనా తప్పు పని చేశారనుకో, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ మూమెంట్లు కాకపోయినా తర్వాత మూమెంట్లు మీ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ మైండ్ చెప్తుంది అన్నమాట. మీ మైండ్ మీకు చెప్తుంది, అరే నువ్వు ఈ తప్పు పని చేసావు.
అవును, చేసావని
ఓకే, సో దాని గురించి ఒకరు బాధపడాలి.
వస్తుంది.
అండ్ దాని గురించి మన బాడీలో కొన్ని హార్మోన్ సెక్రేషన్స్ జరుగుతాయి. ఆ హార్మోన్స్ ఏంటంటే స్ట్రెస్ హార్మోన్స్ అంటారు.
ఓకే
ఓకే, స్ట్రెస్ హార్మోన్స్ ఎప్పుడైనా మన బాడీలో స్టార్ట్ అయిపోయింది అనుకో, అప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో రకరకాల నష్టాలు చేస్తాయి, టోటల్ సిస్టమ్కు స్పాయిల్ చేస్తాయి.
ఓకే ఓకే
రకరకాల నష్టం చేసేసిన తర్వాత ఏమవుతుందంటే ఏమైనా ఆర్గాన్స్ డ్యామేజ్ అవడం కానీ, లేకపోతే వేరేమైనా ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇట్లా అన్ని జరిగితే తర్వాత మనము డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం.
ఓకే.
డాక్టర్ మళ్ళీ చూసి చెప్పడం ఏంటంటే, నీకు ఈ వ్యాధి ఉంది, నీకు ఈ వ్యాధి ఉంది అని చెప్పడం జరుగుతుంది. సో ఇది అన్ని డాక్టర్ పని ఏంటంటే, డాక్టర్ జస్ట్ ఒక రోగంకు కరెక్ట్గా డయాగ్నోసిస్ చేసి చెప్పగలుగుతున్నారు. ఓకే, వాళ్ళ మెడిసిన్స్ వాళ్ళు ఇస్తున్నారు, బట్ అది జీవనశైలి కాదు.
ఓకే ఓకే
ఓకే, అప్పటికప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, అది చాలా మంచిదే.
ఓకే ఓకే
బట్ మనం చూడాల్సింది ఏంటంటే, మనము ఏ మెడిసిన్ లేక మనము మనం జీవన శైలికి మార్చాలి.
ఓకే
మన ఇమ్యూనిటీకి మనం ఓన్లీ ఆహారం ద్వారా, మంచి లైఫ్ స్టైల్ ద్వారా మనం పెంచాలి. ఓకే, అండ్ ఆనందం ఉన్న లైఫ్ మనం బ్రతకాలి. ఇది అన్నీ ఉండాలి. ఇది అన్నీ ఉంటేనే ఆ జీవితం ఎప్పటికీ బాగుంటుంది. ఇది లేకపోతే ఆ జీవితం వేస్ట్ టోటల్గా. ఓకే, సో ఎక్కడ మీకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, జీవన శైలి బాగుండాలి, దుఃఖం ఉండకూడదు, దానిలో మంచి ఆహారం కూడా ఉండాలి.
ఉండకూడదు, ఉండాలి,
ఓకే, ఇది అన్నీ ఉంటేనే అప్పుడు మాత్రం మనకు జీవనశైలి బాగుంటుంది అండ్ మనం బాగుపడము.
బాగుంటుంది, బాగుంటుంది.
ఓకే, చెప్పండి.
కానీ ఇంకా మన ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి తగ్గితే ఏమైనా మందులు ఉన్నాయా?
ఓకే, ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయిందంటే దానికి పెంచడానికి ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ప్రతి ఒక్క డాక్టర్స్ కూడా చెప్తారు ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ పెంచవచ్చు, ఈ మెడిసిన్స్ వాడడానికి మీకు పెరిగిపోతుంది. బట్ నా ఉద్దేశం ప్రకారంగా నేచురోపతి ప్రకారంగా ఇది కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే ఒక ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, లేకపోతే ఇమ్యూనిటీ తగ్గినా సరే, ఆ ప్రాబ్లమ్స్కు మనం సరిగా చేయాలంటే మనం జీవనశైలి బట్టి ఉంటుంది అది. అది మీరు మందులతో ఎట్లా చేస్తారు? మందులతో ఎట్టి పరిస్థితులు మీరు చేయలేరు. ఒకరికి లైఫ్ స్టైల్ డిజీజ్ ఉన్నా సరే, లేకపోతే ఇమ్యూనిటీ తగ్గినా సరే, ఇది టోటల్ డిపెండ్ అవుతుంది వాళ్ళ జీవితంది స్టైల్ బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళ జీవన శైలి బట్టి ఉంటుంది.
సరిపట్టి జీవనశైలి
ఆ జీవన శైలికు మనం కొంచెం మార్చేసాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటికలీ అన్నీ మంచిగా అయిపోతుంది, అన్నీ సరిగా అయిపోతుంది. అండ్ అక్కడ అన్ని రోగాలు కూడా తగ్గడం మొదలు పెడతాయి. ఓకే, రోగాలు ఎలా తగ్గడం మొదలు పెడతాయంటే మనం ఇమ్యూనిటీ పెంచితే.
పెంచుతుంది,
ఇమ్యూనిటీ పెంచాలంటే ఫస్ట్ మనం జీవనశైలి మార్చాలి. మార్చితేనే అప్పుడు మాత్రం మనకు ఏమవుతుందంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది.
ఇమ్యూనిటీ పెరుగుతుంది,
ఇమ్యూనిటీ పెరిగితే రోగాలు ఆటోమేటిక్గా దూరం అయిపోతుంది, వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయి,
ఓకే, సో ఇది దీనిది సారాంశం అన్నమాట. బట్ దీనిలో యాక్చువల్లీ జనాలు ఆలోచిస్తారు ఏంటంటే ఇమ్యూనిటీ పెంచడానికి మెడిసిన్స్ వాడితే ఇమ్యూనిటీ పెరిగిపోతుంది కదా, బట్ అసలు కాదు.
పెరిగిపోతుందని.
దానికి కారణం ఏంటంటే మీరు చెప్పొచ్చు, ఓకే విటమిన్స్ ఉన్నాయి, ప్రోటీన్స్ ఉంది, కాల్షియం ఉంది, ఇది అన్ని టాబ్లెట్స్ రూపంలో వస్తుంది, మనం అది వాడేస్తే మన బాడీలో అన్ని బాగుంటుంది కదా అని మీరు ఆలోచిస్తారు. అసలు కాదు.
అంటే
అక్కడ ఈ ఇమ్యూనిటీ దేని మీద డిపెండ్ అవుతుందంటే ఒకటి మన నిద్ర, ఓకే, రెండోది మనకు మన జీవితంలో దుఃఖం ఉందా లేదా.
నిద్ర,
ఇన్ కేస్ ఒకరికి దుఃఖం చాలా ఎక్కువ ఉన్నాయి, బాధ ఎక్కువ ఉంది, టెన్షన్స్ ఎక్కువ తీసుకొని బ్రతుకుతున్నారు, ఓకే, ప్రతిరోజు అంటే డైలీ లైఫ్లో వాళ్ళకు సుఖం లేదు, ఎప్పుడు అనాపిగా ఉండడం, ఓకే, ఎప్పుడు అనాపిగా బ్రతకడం, లేకపోతే ఎప్పుడైనా సరే ఆనందం లేని జీవితం బ్రతకడం, ఓకే, ఇది అన్నీ మనం చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఏమవుతుందంటే మెడిసిన్ ద్వారా మనము పెంచలేరు, అస్సలు పెంచలేరు.
ఓకే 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 పెంచలే
ఇమ్యూనిటీ ఒకరికి పెరగాలంటే నా ఉద్దేశం ప్రకారంగా first thing English medicine total ఆపేయాలి.
ఆఫీస్
ఓకే, అది రెండు ఫస్ట్ విషయం. రెండో విషయం అక్కడ ఏమొస్తుందంటే మన శరీరంలో ఒక సిస్టమ్ ఉంది, దానికి ఏమంటారు అంటే గట్ సిస్టమ్ అంటారు.
God system
okay, ఆ గట్ సిస్టమ్కి మనం స్టిమ్యులేట్ చేయాలి చేయాలి
స్టిమ్యులేట్ చేయాలా? ఓకే, ఎలా స్టిమ్యులేట్ చేయాలి సార్?
ఆ గట్ సిస్టమ్కు మనం స్టిమ్యులేట్ చేయాలంటే మనం డైలీ లైఫ్లో మన జీవితంలో కొన్ని మార్పు తీసుకురావాలి.
మార్పు.
ఆ మార్పు ఏంటంటే ప్రతిరోజు minimum seven to eight hours హ్యాపీగా పడుకోవడం, అది ఒకటి.
నిద్ర.
రెండో, ప్రతిరోజు మనం ఎక్సర్సైజ్ చేయడం, ఒక గంట ఎక్సర్సైజ్ ఉండాలి ఒకరు డైలీ.
డైలీ. ఓకే okay
ఓకే, అది రెండో విషయం. మూడో విషయం అక్కడ ఏంటంటే మన జీవితంలో పూర్తిగా సాత్విక ఆహారం తీసుకోవాలి. ఓకే, అండ్ ఇన్ కేస్ మనకు ఏదో ఒక విధానం మనకు టెన్షన్ ఉంది, బాధ ఉంది అని అనుకుంటే, ఆ బాధ మనకు రాకుంటే ఉండాలంటే, ఆ టెన్షన్ మనకు రాకుంటే ఉండాలంటే మనం ఏం చేయాలని అది కూడా మనం ఆలోచించాలి. ఓకే, ఎట్లా ఏమైనా ఉంటే ఆ బాధ కూడా తగ్గించాలి,
మనం తగ్గించుకోవాలి
తగ్గించుకోవాలి. ఓకే, సో ఇది అన్నీ చేస్తే చేస్తే దాంతో పాటు కొన్ని మెడిసిన్స్ వాడితే హండ్రెడ్ పర్సెంట్ ఒకరికి ఇమ్యూనిటీ పెరుగుతాయి.
పెరుగుతుంది.
లేకపోతే మేము ఇంగ్లీష్ మెడిసిన్స్ అన్నీ వాడుతున్నాం, వాడ వాడకుండా మేము ఉండలేము అని చెప్తే వాళ్ళకు వాళ్ళకు ఇమ్యూనిటీ ఎట్లా పెరుగుతాయి చెప్పండి? Because ఇంగ్లీష్ మెడిసిన్ మొత్తము మన శరీరానికి నష్టం కోసమే తయారైంది.
సరే,
అది మనం ఎట్లా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే ఆ ఇంగ్లీష్ మెడిసిన్లు కొన్ని మెడిసినల్ ప్రాపర్టీ ఎలా ఉంది అంటే అదే మన గట్ సిస్టమ్కు స్పాయిల్ చేస్తాయి.
ఓకే,
గట్లు ఉన్న బ్యాక్టీరియాస్కి, మంచి బ్యాక్టీరియాస్కు అది చంపేస్తాయి English medicine.
English medicine. Okay
ఎట్లా ఉన్నప్పుడు మనం ఎలా చెప్పొచ్చు ఇంగ్లీష్ మెడిసిన్ తీసుకొని మనం ఇమ్యూనిటీ పెంచాలి? అస్సలు లేదు. సో అందుకే అక్కడ ఏం చేయాలంటే ఇంగ్లీష్ మెడిసిన్ ఫస్ట్ వాడడం మనం మానేయాలి.
ఓకే
దాంతో పాటు మనం నార్మల్గా లైఫ్ స్టైల్ మార్చాలి.
ఓకే
ఓకే, అండ్ ప్రతిరోజు ఒక గంట ఎక్సర్సైజ్ ఉండాలి, ప్రతిరోజు ఒక గంట ఎండకు తిరగాలి, లేకపోతే ఎండకైనా కూర్చోవాలి.
ఓకే.
ఓకే, అండ్ దాంతో పాటు మంచి ఆహారం కూడా తీసుకోవాలి.
సరే, ఎండ కూర్చోవడం అంటే ఎప్పుడప్పుడు బయట నడుస్తూ ఉంటాం, ఏదైనా పని మీద బయట వెళ్తూ ఉంటాం, ఇలా అంటే కూడా సరిపోతుందా లేకపోతే ప్రత్యేకంగా ఏమైనా అలా?
యాక్చువల్లీ పొద్దు పొద్దున in case between seven to eight ఆ టైంలో మనం ఒక గంట కూర్చుంటే చాలు.
ఓకే ఓకే
ఇన్ కేస్ కూర్చోకపోతే సపోజ్ ఒకరు డైలీ కూర్చుంటున్నారు, ఒకరు కూర్చోలేకపోయారు, ఏం ఇబ్బంది ఏం లేదు. ఓకే, లేకపోతే ప్రతిరోజు మనం కనీసం కూర్చోడానికైనా లేకపోతే తిరగడానికైనా మనం ట్రై చేయాలి ఎండకు.
తిరిగితేనే అప్పుడు మాత్రం ఏమవుతుందంటే సూర్యరశ్మి ద్వారా మన బాడీలో కొన్ని విటమిన్స్, కొన్ని హార్మోన్స్ మన బాడీలో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో అది అన్ని స్టార్ట్ అయితేనే, పెరిగితేనే అప్పుడు మాత్రం మన శరీరం బాగుంటుంది అండ్ ఇమ్యూనిటీ పెరుగుతుంది. అది కూడా ఒక భాగం ఇమ్యూనిటీ పెంచడానికి. ఓకే, దాంతో బట్టి ప్రతిరోజు మన ఆహారంలో ఫలాలు ఉండాలి, ఫ్రూట్స్.
ఫ్రూట్స్ ఉండాలి.
ఓకే, ప్రతిరోజు మన ఆహారంలో ఫైబర్ ఫుడ్ ఉండాలి. ఓకే, అండ్ ఒకరు టూ టైమ్స్ భోజనం చేయాలి, మూడు పూటలు చేయకూడదు.
ఓకే ఓకే సార్.
ఎందుకంటే మానవ శరీరంకు ఓన్లీ రెండు పూటల భోజనం ఉంటే చాలు ఒకరోజు.
అందులో ఏమైనా నియమం ఉందా సార్?
దానిలో నియమం అంటే ఎనిమిది గంటలు గ్యాప్ ఉండాలి.
ఎనిమిది గంటలు.
ఎస్, ఎనిమిది గంటల వరకు మనం ఏమి తినకూడదు.
ఓకే ఓకే. వాటర్ మాత్రం ఏమైనా తీసుకో,
పొద్దున ఒక పూట, సాయంత్రం ఒక పూట మనం తినాలి. సాయంత్రం తీసుకున్న ఆహారం సూర్యాస్తకి ముందే తినాలి. ఓకే, అండ్ పొద్దున తీసుకున్న ఆహారంకి సాయంత్రం తీసుకున్న ఆహారంకి ఎనిమిది గంటల వరకు గ్యాప్ ఉండాలి.
గ్యాప్ చూసుకోవాలి.
ఆ గ్యాప్లు వాటర్ తప్ప వేరే ఏది తీసుకోకూడదు.
ఓకే.
ఇది అన్నీ చేస్తే ఉంటే చేస్తే ఉంటే ఆటోమేటికలీ మన ఇమ్యూనిటీ పెరగడం మొదలు పెడతాయి.
ఓకే.
అండ్ ఇన్ కేస్ ఒకరికి ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంది అండ్ డాక్టర్స్ చెప్పారు ఇమ్యూనిటీ పెరిగితేనే అన్నీ బాగానే ఉంటుంది అని. సో ఈ విధానంగా ఒకరు ఏ మెడిసిన్ లేక వాళ్ళ పెంచారు.
అట్లా చేస్తూ ఉంటే ఎన్ని రోజులలో ఇంప్లిమెంట్ కనిపిస్తుంది సార్ మనకి?
నేను చెప్పిన పద్ధతి ఒకరు హండ్రెడ్ పర్సెంట్ పాటించారంటే వాళ్ళకు మ్యాక్సిమం టూ మంత్స్ పడతాయి.
Two months.
Two మంత్స్లో వాళ్ళకు ఇమ్యూనిటీ డెవలప్ అయింది.
Okay ఓకే
బట్ నేను చెప్పిన పద్ధతి అన్నీ పాటించాలి, నేను చెప్పినది చేయాలి, చేస్తేనే ఇది జరుగుతుంది.
okay okay
ఓకే, సో నమస్కారం,
okay okay sir, మీకు నమస్కారం. చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you.
సరే, ధన్యవాదాలు sir.
And friends, in case ఎవరికైనా సరే ఏమైనా డౌట్స్ ఉంటే, లేకపోతే మీకు ఏమైనా ప్రశ్న ఉంటే మీ మైండ్లో మీరు కమెంట్ బాక్స్లో రాయండి. అండ్ కమెంట్ బాక్స్లో రాస్తే నేను చూసిన తర్వాత I will definitely reply you. And మీకు ఇన్ కేస్ ఫర్దర్గా ఏమైనా డౌట్ ఉంది, ఇది మనం కమెంట్ బాక్స్లో రాసేసిన సరే ఆ డౌట్స్ మనకు క్లియర్ అవద్దు అనుకుంటే you can call me on my mobile number. My number is nine zero one four double zero five double nine four. Thank you. నమస్కారం.